యాక్చువల్‌గా ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు ఈ కన్సల్టెన్సీ నుంచి ఈవిడ డాక్టరేట్ తీసుకున్నారు, ఈవిడ డాక్టరేట్ కొనుక్కున్నారు అని అసలు మీకెలా తెలిసింది?
ఇతను పంపించింది ఒకటే కాకుండా I had multiple sources.
ఆ! Okay.
Okay, ఎవరు వెతికారో తెలియదు.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నవేవి కూడా ఆన్లైన్లో అప్పటికప్పుడు వచ్చినాయి కాదు, ఆన్లైన్లో ఎప్పటి నుంచో పెట్టున్నవి మన దాకా వచ్చాయి.
ఆ! అప్పటికప్పుడు వచ్చినవి కూడా కాదు. కాదు. ఆహా! ఓకే.
బయట అవైలబుల్ ఉన్న ఇన్ఫర్మేషన్ మనకు కనిపించట్లా.
కాపోతే మన కళ్ళకి కనిపించట్లేదు. హ్మ్.
బయట అవైలబుల్ అంత బాహాటంగా కొనుక్కున్న సోకాల్డ్ విద్యని నువ్వు బయటికి ప్రజెంట్ చేసుకుని తిరుగుతున్నావు అంటే, ఒకవేళ ఇన్ కేస్ అది మీరే కనుక పెట్టుంటే ఎంత ఘోరంగా సమాజాన్ని మోసం చేయటం అది.
హ్మ్. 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 అవును.
నేను ఎందుకు మాట్లాడతాను అనే దానికి ఇంకొక ముఖ్య కారణం ఉంది.
హ్మ్.
15 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను ప్రశాంతి నేను.
ఆ!
నాది real experience with real women.
హ్మ్.
కర్మ ఇలా చెప్పుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
There is one more nutritionist called Vinisha Reddy.
Okay.
చాలామంది ఫేక్ డిగ్రీలు పెట్టుకుని తిరుగుతున్నారు.
హ్మ్.
సో మనం ఒక పని చేద్దాం, క్వాలిఫైడ్ న్యూట్రిషనిస్టులము మన క్రెడెన్షియల్స్ని మనం బయట పెట్టుకుందామని పాపం తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో తనది పెడితే అది చూసి ఇంకొక న్యూట్రిషనిస్ట్ తన క్రెడెన్షియల్స్ని తను పెట్టుకుంది.
హ్మ్. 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 ఓకే.
ఏం కర్మ ఇది అంటే ఇట్లా ఇట్లా అంగట్లో పెట్టి చదువు నమ్ముతా అంటే నిజంగా చదువుకున్న వాళ్ళు, నిజంగా కష్టపడి ఇచ్చేసిన వాళ్ళు ఎంత ఘోరంగా నష్టపోతారు.
ఆ! హ్మ్.
డాక్టర్లు అంటే దేవుళ్ళతో సమానం.
అవును.
వాళ్ళ సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి ఎనాటమీ తెలుసుకుని వాళ్ళ లైఫ్ అంతా మనని బతికించడానికి వాళ్ళు చదువుకోవడం కానివ్వండి, ఆ తర్వాత వాళ్ళ సర్వీస్ కానివ్వండి, ఇన్వెస్ట్ చేసే అలాంటి మనుషుల్ని ఇంపర్సనేట్ చేయటం ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు లీలగా లీలగా ఎవరన్నా వచ్చి ఇలా అనిపిస్తుందేమో అని చెప్పినా ఇమ్మీడియట్గా చేయవలసిన పనేంటి?
హ్మ్. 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 హ్మ్.
ఆ కోటు తీసి అవతల పారేసి ఆ పక్కన డాక్టర్ టైటిల్ తీసేయాలి.
హ్మ్. ఓకే.
నేను అందుకే చెప్తున్నా, ఇది ఓపెన్ అండ్ షట్ కేస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్సనల్గా ఇప్పుడు మనం ఎవరికైనా ఇన్ని చూసిన తర్వాత క్లియర్గా ప్రెషస్ కన్సల్టెన్సీ నుంచే ఆవిడ తీసుకున్నారని అర్థమవుతుంది కదా.
హ్మ్. డెఫినెట్‌లీ. హ్మ్.
అర్థమైనప్పుడు అది లెజిట్ కాదు, అది లెజిటిమేట్ డిగ్రీయే కాదు అది.
హ్మ్. ఓకే.
అది కానప్పుడు నువ్వు ఫస్ట్ చేయాల్సింది మోరల్గా, నైతికంగా ఆ డాక్టర్ అనే టైటిల్ని తీసేయాలి ఇమీడియట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా చేసిన ప్రతి వీడియో పక్కన ఆ డాక్టర్ అనే టైటిల్ తీసేయాలి.
ఆ!
నీ సోషల్ మీడియా ప్రొఫైల్స్లో నువ్వు తీసేయాలి, అది కనీసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Anyways, you will have to face the legal consequences for what you have done.
హ్మ్. Okay.
ఇప్పుడు ఆ ప్రెషర్స్ నుంచి నువ్వేం తెచ్చుకున్నా, అండ్ ఇదేదో ప్రశాంతితో పూర్ణిమ మాట్లాడి వదిలేస్తుంది అనుకోవద్దు.
ఆ! హ్మ్.
నేను నా గర్ల్స్కి కూడా చెప్తాను, ఇయర్స్ టుగెదర్ వర్క్ చేసామని చెప్తున్నా కదా, నేను నా గర్ల్స్కి కూడా చెప్తాను, అమ్మ పొద్దున్న అనుకుంటే సాయంత్రం రిజల్ట్ వచ్చేయాలనుకోవద్దు.
హ్మ్. ఓకే.
ఇది బాడీ, లైఫ్ అంతా చక్కగా నర్చర్ చేయాలి అని.
హ్మ్. హ్మ్.
ఏదైనా నేను అంతే క్లీన్గా చేస్తాను.
హ్మ్.
ఇది ఒక పర్సన్ మీద కాదు, ఒక వ్యవస్థని పాడు చేసే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇది public interest and it's a serious issue.
హ్మ్. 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 హ్మ్.
ఈ సీరియస్ ఇష్యూని నేను పర్సీవ్ చేస్తాను.
హ్మ్.
ఎక్కడ దాకా పర్సీవ్ చేస్తాను నేను దీన్నంటే, అసలు ఎలా ఇచ్చారు ఆ యూనివర్సిటీస్ వాళ్ళు, ఆ గవర్నమెంట్స్లో అక్రిడిటేషన్ ఏంటి, అలాగే ఈ అక్రిడిటేషన్ ఇవ్వటమే కాకుండా అసలు ఇక్కడికి ఆ డిగ్రీస్ ఎలా వస్తున్నాయి, మన గవర్నమెంట్ నుంచి ఆ గవర్నమెంట్స్కి రాయించేదాకా నేను వదిలిపెట్టను.
హ్మ్. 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 ఓకే.
అన్ని పనులతో పాటే ఇది కూడా పని.
హ్మ్. ఓకే.
మనం దేశం, ధర్మం వీటిని తప్పి ఏమి సంపాదించినా వేస్టే.
హ్మ్. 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 హ్మ్.
నేనున్న ఫీల్డ్లో ఇది జరిగింది.
హ్మ్.
వల్నరబుల్ డెమోగ్రఫిక్ అని నేను మాట్లాడినప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి మెనోపాజ్ ఇష్యూస్ వరకు ఎలా ఉంటారనుకుంటున్నారు విమెన్ మెనోపాజ్లో?
హ్మ్. ఆ!
వాళ్ళకి వాళ్ళ ఐడెంటిటీయే కోల్పోతారు.
ఓకే.
హెయిర్ ఎలా ఉంటుందో అర్థం కాదు, స్కిన్ ఎలా ఉంటుందో అర్థం కాదు. సంవత్సరం సంవత్సరం లాస్ట్ ఇయర్ ఉన్నట్టు ఇవాళ నేను కనపడట్లేదు, ఇది నేనేనా అనుకునే అంత స్ట్రెస్లో వీటన్నిటికీ కారణం వెయిటేనేమో అనుకుని ఎలాగోలా వెయిట్ తగ్గిపోదాము అనుకునే పరిస్థితుల్లో ఉన్న విమెన్ ఏంటి, మెన్ ఏంటి, అలాంటి యాంగ్జైటీలో ఉన్న వాళ్ళని చాలా జాగ్రత్తగా, చాలా మర్యాదగా, ఎంతో బాధ్యతతో హ్యాండిల్ చేయాలి.
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఏ డాక్టర్ అయినా లైఫ్ స్టైల్ చూసుకో, డైట్ చూసుకో, ఫిట్నెస్ చూసుకో అంటారు. ఆ స్పేస్లో మేము ఉన్నప్పుడు మరింత బాధ్యతగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అండ్ నేను చూస్తూ వచ్చాను కాబట్టి జెన్యూన్గా ఎంతోమందిని అలాంటి వల్నరబుల్ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ని నువ్వు టార్గెట్ చేస్తున్నట్టే, అది చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఆ వెనక డాక్టర్ కోటు, అవుట్ పేషెంటు, ఓపీలు తీసుకుంటాను, క్లినిక్కి రండి, నా పేషెంట్స్
హ్మ్. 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 హ్మ్.
విజయవాడలో నెక్స్ట్ మంత్ నుంచి వన్ డే ఓపీ పెడుతున్నాను. Date is going to announce soon.
ఇలా మాట్లాడటం అనేది law of the land accept చేయదు.
హ్మ్. హ్మ్.
ఆల్ those videos, నువ్వు ఏదో ఒకటో రెండో వీడియోస్లో నేను చెప్పాను అని అంటే చెప్పావు, ఒకటో రెండో వీడియోస్లో కాదంట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చెప్పిన వీడియోస్ అన్నీ చూస్తారా జనం?
హ్మ్.
ఇవి చూస్తారు కదా.
హ్మ్.
పేషెంట్లు అవుట్ పేషెంట్లు అంటూ ఓపీలు తీసుకుంటున్నానంటూ మీరు కాల్ చేయండి.
హ్మ్.
నేను కాల్ చేశాను, ఆ రికార్డ్ కూడా మీకు పంపిస్తాను.
హ్మ్.
మ్యామ్ ఓపీలు తీసుకుంటారు.
హ్మ్.
మ్యామ్ ఓపీలు తీసుకోవడం ఏంటి?
హ్మ్.
మ్యామ్ డాక్టరా?
హ్మ్.
నువ్వు అందరికీ ఆ ఇల్యూజన్ ఎందుకు క్రియేట్ చేస్తున్నావు?
అవును.
ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్.
హ్మ్.
ఇది కాక ఇన్ని జరిగాయి కాబట్టి ఇంకో విషయం కూడా, తను వాళ్ళు పెట్టిన దాందే మేము పీడిఎఫ్ తీసాము, ఆ లింక్స్ కూడా సేవ్ చేసి పెట్టాం.
హ్మ్.
అందులో తను చెప్పిన విషయం ఏంటంటే BSc and MSc time lines, ఆ యూనివర్సిటీ అది ఇంకో కథ. 2015 to 2018 BSc, from Sangai International University. 2021 to 2023 MSc from the same Sangai International University.
హ్మ్.
ఇది కాక ఆయన రాశాడు చూడండి, ఇది ఒక చాలా వ్యాలిడ్ పాయింట్.
హ్మ్.
సింగర్ మనోను వాడిన తప్పుడు నెరేటివ్ అని నాలుగో పాయింట్లో రాశాడు చూడండి.
హ్మ్. హ్మ్.
వినీల ఒక రీల్లో సింగర్ మనో గారికి యువర్ పిల్లలు పిడుగులు షో నేను మాస్టర్స్ బ్రేక్లో వింటూ ఉంటానని చెప్పారు.
మాస్టర్స్ అప్పుడు నా బ్రేక్లో నేను రిలాక్సేషన్ కోసం పిల్లలు పిడుగులు అని కొట్టేదాన్ని.
రిలాక్సేషన్.
ఈ మాస్టర్స్ బ్రేక్లో వింటూ ఈ 2021 2023 దీనిలో షాంఘై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అని అచ్చు తప్పు పడిందా? ఎందుకంటే షాంఘై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఒక చైనా యూనివర్సిటీ.
ఓకే.
ఈ 2015 to 2018 ఈ యూనివర్సిటీలో చదువుకున్నారు.
హ్మ్.
సంగై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మణిపూర్ అని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
ఓకే, ఎందుకంటే కొన్ని రోజుల క్రితం వరకు ఈ సంగై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మణిపూర్వి సర్టిఫికెట్స్, బ్యాక్ డేటెడ్ సర్టిఫికెట్స్ కూడా కావాలంటే ఇస్తామని చెప్పి ఈ ప్రెషర్స్ కన్సల్టెన్సీ వాళ్ళు చెప్పారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు చెప్పట్లా.
ఓకే. ఆ!
సో ఆ బ్యాక్ డేటెడ్ సర్టిఫికెట్స్ ఎందుకు ఇస్తామన్నారు అనేది మీకు తెలియాలి.
ఓకే.
సంగై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అని కొట్టండి, వికీపీడియాలో క్లియర్గా వస్తుంది.
ఆ! ఓకే.
ఏమని? It is delisted. UGC వాళ్ళు దానికి కారణాలు ఏం సైట్ చేశారంటే 2015లో ఇది మొదలైంది అంటే ఏ ఇయర్లో వినీలా గారు డిగ్రీ క్లెయిమ్ చేస్తున్నారో బీఎస్సీ అప్పుడే మొదలైంది.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
2015 to 2018, 2018 BSc అన్నారు, 2021 23 ఎంఎస్సీ అన్నారు.
అవును. ఎంఎస్‌సి అన్నారు.
ఈ ఎంఎస్సీ చేసిన ఇయర్ అయిపోగానే యూజీసీ వాళ్ళు దాన్ని బ్లాక్ లిస్ట్ చేశారు.
ఓకే.
అంటే ఆ యూనివర్సిటీ డిగ్రీ యూనివర్సిటీ వ్యాలిడే కాదు, యూజీసీ రికగ్నైజ్డ్ కాదు, తీసేశారు వాళ్ళ లిస్ట్లోంచి యూనివర్సిటీని.
ఓకే. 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 ఆ!
సో ఆ యూనివర్సిటీ జనరల్గా ఈ ఫ్రాడ్ అంతా కూడా మీరు ఈ ఫ్రాడ్ జరుగుతున్న ఎవరినైనా మీరు కనుక్కోండి, including the legal authorities.
హ్మ్. హ్మ్. హ్మ్.
Usually ఇలాంటి యూనివర్సిటీ స్థాపించేదే డబ్బులు చేసుకుని ఐపీలు పెట్టేయడానికి.
హ్మ్. హ్మ్.
సో 2015లో స్టార్ట్ చేశారు, అప్పుడే బీఎస్సీ వచ్చింది, 2023కి ఎంఎస్సీ అయిపోయింది, 2024కి యూనివర్సిటీ మూతపడిపోయింది.
హ్మ్. అవును.
ఓకే, ఈ డాక్టరేట్లు ఇలా కొనుక్కుని దొంగ డాక్టరేట్లు తీసుకున్నారు అని మనకు క్లియర్గా స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యంలో ఈ బీఎస్సీ ఎంఎస్సీని కూడా డౌట్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఇది డీలిస్ట్ అవ్వకముందే నేను గ్రాడ్యుయేషన్ చేశాను కాబట్టి నేను గ్రాడ్యుయేట్ నేను చూపించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ వీళ్ళు అమ్ముతున్నారు కదా సర్టిఫికెట్లు, చదివావనేది ఏంటి గ్యారంటీ?
అవును. హ్మ్.
ఈ కొనుక్కున్నప్పుడు అవి కొనుక్కోలేదని ఏంటి గ్యారంటీ?
అవును.
ఇది వదిలేయండి. ఆయన ఇంకో పాయింట్ రాశారు, 2010లో న్యూట్రిషన్ కెరియర్ ప్రారంభమైంది అన్నదే క్లెయిమ్ అయితే ఆమె న్యూట్రిషన్ క్లెయిమ్ కెరియర్ మొదలుపెట్టింది బీఎస్సీ పూర్తయ్యే ముందేనా?
ఆ!
ఎలా అయితే ఈ డాక్టర్ టైటిల్ డిగ్రీస్ అన్నీ లెజిట్ కాదని ఇక్కడే అర్థమవుతుంది.
ఆ!
నా భాష మాట్లాడాడు ఈయన.
హ్మ్.
ఈయనకి తెలియాల్సింది ఏంటంటే, ఇందాక చెప్పినట్టు ఈ సిస్టంలో ఉన్న దరిద్రం, మిగతా ఏదైనా మేము ఇంజనీర్ చదివితేనే ఇంజనీర్ అవ్వాలి, ఇదొక్కటి మాత్రం మీ కర్మ.
హ్మ్. అవును.
పుట్టగొడుగుల్లాగా మేము పుట్టడానికి కారణం ఏంటంటే there is no regulation.
హ్మ్.
BTech complete చేసినాడు అవ్వచ్చు, ఓ సర్టిఫికేషన్.
డైటీషియన్ అవ్వచ్చు. 10th చదివిన వాడు అవ్వచ్చు.
కాకపోతే అట్లాంటి బ్యూటిఫుల్ కోచెస్ చాలామంది ఉన్నారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు బీటెక్ కంప్లీట్ చేసి డైటీషియన్ అవ్వడం తప్పని నేను అనట్లేదు, ఎందుకంటే ఎంతో ప్యాషనేట్గా దీన్ని తీసుకుని పేపర్లు చదువుకుని రైట్ సర్టిఫికేషన్స్ చేసి చదువుకుని సిస్టమేటిక్గా పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మినిమం గ్రాడ్యుయేషన్ చేశారు కదా, బీటెక్ చేశారో ఏదో ఒకటి కనీసం కొనుక్కోలేదుగా.
హ్మ్. ఓకే. ఈ లెక్కన మీరు చెప్తున్న మాట ప్రకారం ఆవిడ 15 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అనేది కూడా అబద్ధం అవ్వచ్చు.
ఇంకోటి నేను చెప్పట్లా అది, ఎందుకంటే 2010 నుంచి ఆవిడ ఉంటే వితౌట్ బీఎస్సీ ఆవిడ స్టార్ట్ చేసుకుని ఉంటారు.
ఆ! హ్మ్.
2015లో ఈ బీఎస్సీ అనాలంటే కూడా నాకు విసుగ్గా ఉంది, ఎందుకంటే ఆ ఊరు పేరు లేని బ్లాక్ లిస్టెడ్ యూనివర్సిటీ అది, Christian university.
ఓకే.
ఇప్పుడు సెంట్రల్ క్రిస్టియన్ యూనివర్సిటీ కూడా ఇంకా ఆ సర్టిఫికేట్ ఇక్కడ పెట్టలేదు, కానీ post graduate diploma specializing in applied nutritional sciences, public health nutrition and dietary formulation for diverse demographics from Central Christian University, USA.
హ్మ్. హ్మ్.
Okay, ఈ సెంట్రల్ క్రిస్టియన్ యూనివర్సిటీ మళ్ళీ ఆ ప్రెషర్స్ గారి దాంట్లోనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రెషర్స్ ఇంకొకటి, ఈ ప్రెషర్స్ డైరెక్టర్స్ని తీసుకుంటే they are directors to 3 to 4 more private limited companies.
హ్మ్. Okay.
Director లిస్టింగ్లో చూస్తే, దీని లిస్టింగ్లో చూస్తే 3 to 4 more private limited companies.
హ్మ్. హ్మ్. హ్మ్.
So we are playing a big game అనేది అందుకే నేను
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి ఎలా మిమ్మల్ని నన్ను విమెన్ కాబట్టి ఏ రకంగా దొంగ దెబ్బ తీస్తారు, ఏం మాట్లాడతారు, ఎలా చేస్తారు అనేది మనకు తెలియదు.
హ్మ్. యెస్. Okay.
Okay, I'm still out here.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు being a women it takes a lot to expose another women.
హ్మ్.
వాళ్ళని ఎలా ఇస్తావురా నువ్వు అని అడగగలుగుతున్నా, వాళ్ళ వయసు ఏంటో తెలియదు, ఏమో తెలియదు నాకు, ఆవిడ అనలేకపోతున్నాం.
అవును. అవును. అవును.
ఎందుకంటే యాజ్ విమెన్ అసలు మేము బయటకు వచ్చి ఏదైనా పని చేయాలన్నా it takes 4 times more energy than a man.
హ్మ్. Okay.
But as women ఇంకొంచెం ఎక్కువ గ్రేస్ఫుల్గా, ఇంకొంచెం ఎక్కువ, ఇంకా చాలా ఎక్కువ ఎంపతితో మమ్మల్ని మేము క్యారీ చేసుకోవాలి బయట, మనల్ని మనం ప్రజెంట్ చేసుకోవాలి బయట.
హ్మ్. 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 హ్మ్.
ఏంటిది
డాక్టరేట్ అనేది ఇంత ఈజీనా? అంటే దానికి ఒక రెస్పెక్ట్ ఉంది నిజం చెప్పాలి అంటే.
ఇంకా loose usage of technical terms.
ఆ!
అసలు ఎంత లూజ్ యూసేజ్ అంటే, ఇన్సులిన్ is enemy అంటారు.
హ్మ్. హ్మ్.
ఇన్సులిన్ is enemy ఏంటి, ఫ్రెండ్ ఏంటి?
హ్మ్.
Insulin is a hormone like any other hormone. అది లేనిదే నీకు అసలు బేసిక్ ఎనర్జీ ఉండదు బాడీకి.
అవును.
అదే కాదు అసలు ఎనీ హార్మోన్, అసలు ఇన్సులిన్ is an enemy అని దన దన స్టేట్మెంట్లు వేయటం.
హ్మ్.
అలాగే ఏజినింగ్ అన్నారు, ఏజినింగ్ అంట.
హ్మ్.
మీరు ఒకసారి గూగుల్ చేయండి, ఏజినింగ్ అనే పదం ఉంటుందేమో.
హ్మ్.
<chuckles> అర్థమైంది.
మీకు అర్థమైందా? చేయాల్సి అలా ఉండదు.
అర్థమైంది.
ఏజినింగ్ అన్నారు. సో ఈ ఇంత ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీతో ఈ పుస్తకాలు ఎలా రాశారు?
హ్మ్. హ్మ్.
సరే, వాళ్ళు హెల్ప్ చేసి రాశారు. మరి ఆ పుస్తకాలు రాయటము, ప్రతి విషయాన్ని ఎంతో బాహాటంగా ఎక్స్ప్రెస్ చేసుకుని పబ్లిసైజ్ చేసుకునే వినీల గారు తన సర్టిఫికెట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఎందుకు చూపించలా?
హ్మ్. అవును.
ఏ యూనివర్సిటీస్ అనేది ఎందుకు మెన్షన్ చేయాల?
హ్మ్.
రెండు యూనివర్సిటీస్ ఇచ్చాయన్నారు ఒక సీనియర్ జర్నలిస్ట్తో జరిగిన ఇంటర్వ్యూలో.
హ్మ్. హ్మ్.
ఆ రెండు యూనివర్సిటీస్ని ఎందుకు చూపించలా?
హ్మ్.
ఒకవేళ చాలా జెన్యూన్గా తను చదువుకుని, తను గ్రాడ్యుయేట్ అయ్యి పోస్ట్ గ్రాడ్యుయేషన్ తెచ్చుకుని, అలాగే పిహెచ్డీలు కూడా వచ్చుంటే ఆ సర్టిఫికేట్లు చూపించమనండి.
హ్మ్. హ్మ్.
ఎంత ఫర్మ్గా ఇవాళ ఇక్కడ మాట్లాడుతున్నాను అంతే ఫర్మ్గా, అంతే రెస్పెక్ట్ఫుల్గా నా వల్ల పొరపాటు జరిగిందని నేను ఓపెన్గా ఒప్పుకుంటాను.
హ్మ్. ఓకే.
కానీ ఇవే కనుక తన సర్టిఫికేట్స్ అయితే, Which obviously is true, ఎందుకంటే considering the pressures and her ఆ రెండు మనం చూసిన కంపారిజన్ తీసుకుంటే ఆ రెండు ఒకటే ఉన్నాయి కాబట్టి ఇది నిజం కాబట్టి డాక్టర్ టైటిల్ తీసేయమనండి.
హ్మ్. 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 ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతున్నాయి. హ్మ్. ఓకే.
నైతికంగా అది చేయాల్సిన, నైతికంగా చేయవలసిన పని అది, తీసేయమనండి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంక ఎక్కడా కూడా యూజ్ చేసుకోవద్దని చెప్పండి.
హ్మ్.
ఆ తెల్ల కోట్లు కుర్చీలకు వేసుకుని పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ అని మాట్లాడొద్దనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైద్యులని ఇంపర్సనేట్ చేయకూడదు నువ్వు, అది అన్యాక్సెప్టబుల్.
హ్మ్. హ్మ్.
అది నువ్వు ఎవరైనా సరే, ఇది నా కుటుంబీకులైనా నేను ఊరుకోను.
హ్మ్. యాక్చువల్‌గా చెప్పాలి అంటే నేను మీ ఇంటర్వ్యూ కన్నా ముందు యాజ్ యూజువల్లీ చాలామంది చూసే ఉన్నారు ఆ ఇంటర్వ్యూని. బట్ కొంతమందన్నా గుర్తుపడతారు. వినీల గారి దగ్గరే ఆవిడ డైట్ తీసుకొని మానసి నాయుడు గారు.
మాన్సీ నాయుడు గారు, ఈ అబ్బాయి మాన్సీ నాయుడు మెన్షన్ చేశారు చూసారా?
యాహ్! డెఫినెట్‌లీ. మానసి నాయుడు గారిని కూడా ఇక్కడ ఆయన మెన్షన్ చేశారు.
Correct correct.
So, ఆవిడని నేను ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఆవిడ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారో, యాజ్ యూజువల్లీ ఇక్కడ అతను ఏదైతే ప్రాబ్లమ్స్ వాళ్ళ వైఫ్‌కి కొంచెం ఇబ్బంది అయిందని చెప్తున్నారో, B12 efficiency కావచ్చు, మైగ్రేన్ కావచ్చు, కాన్స్టిపేషన్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్‌తో నేను ఫేస్ అయ్యాను.
B12 deficiency, yeah.
Police station నుంచి కాల్స్ రావడం కావచ్చు, మానసి నాయుడు గారిని నన్ను అలాగే మా ఛానల్ తరపున మా ఛానల్ వాళ్ళని పోలీస్ స్టేషన్‌కి పిలవడం కావచ్చు. ఇంత చేస్తే ఆవిడ పోలీస్ స్టేషన్‌కి రాలేదు. మీరు ఇప్పుడు ఉమెన్ కార్డ్ అని ఒకటి, ఉమెన్ అని మీరు పదాన్ని తీసుకొని మాట్లాడుతున్నారే, నేను గట్టిగా అనలేను అని. కానీ ఇక్కడ నేను ఒక అమ్మాయిగా, అలాగే మానసి నాయుడు గారు ఒక అమ్మాయి, నిజం చెప్పాలి అంటే ఆడపిల్లలుగా మేము ఒక రోజంతా పోలీస్ స్టేషన్లో ఉన్నాము.
ఎందుకు ఊరుకున్నావు? మళ్ళీ ఎందుకు రాలా నువ్వు కెమెరా ముందుకి?
కానీ మళ్ళీ నాకు నేనుగా ఆలోచించుకున్నది ఏంటి అంటే, స్టార్ట్ చేసింది నేనే, దీనికి ఎండ్ కార్డ్ ఇవ్వాల్సింది కూడా నేనే అని ఆ తర్వాత ఫిక్స్ అయ్యి నేను మళ్ళీ మిమ్మల్ని మీ వరకు రావడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఇది ఇంటెన్షనల్లీ చెప్పట్లేదు, బట్ ఒక సందర్భం వచ్చింది కాబట్టి బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతోంది అంటే, ఒక మనిషి ముందుకొచ్చి చెప్తే ఏం జరుగుతుంది అనేది వాళ్ళ చూసే వాళ్ళందరికీ తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. అంటే మరి ఇక్కడ నేను ఉమెన్నే కదా, నేను ఉమెన్నే కదా మరి.
అబ్సల్యూట్లీ రా,
మీరు ఏదైనా ఒక ఇంటర్వ్యూ చూసినా, ఏదైనా ఒక అంటే కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసి చూసినా, పర్టికులర్గా మనకి ఓపెన్ అయ్యేది ఒకటే పాయింట్ మీద. చాలా వరకు చాలా మంది పీపుల్ మాట్లాడుతున్న ఒకటే ఒక పాయింట్, హర్షాస్ కర్రీ పాయింట్. దీని మీద నేను వీడియోస్ చూడటం కూడా జరిగింది. హర్షాస్ కర్రీ పాయింట్ నిజంగా ఉందా లేదా అని నేను రీసెర్చ్ చేయగా నిజంగానే హర్షాస్ కర్రీ పాయింట్ ఉంది, అది వాళ్ళే నడిపారు అని కూడా తెలుస్తుంది. కానీ ఇందాకే మీరు ఒక పాయింట్ కూడా రేస్ చేశారు, అది నడపడం నడపకపోవడం అది వాళ్ళ పర్సనల్ చాయిస్ అని.
కరెక్ట్.